అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి యాభై ఏడవ శ్లోకము భావముతో. దృశాద్రాఘీయస్య ధరదలిత నీలోత్పల రుచయా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిరియతా వనే వా హార్మేయా వా సమకర నిపాతో హిమకరః. భావము: శివ, మిగులు దీర్ఘములైనవి అరవిరిసిన నల్ల కలువల వంటి కాంతి కలిగినవి అయిన నీ కడగంటి చూపులను చాలా దూరంలో దీనుడై ఉన్న నాపై సైతము దయతో వర్షింపజేయుమమ్మ. దీని వలన ఈ దీనుడు ధన్యుడవుతాడు. నీకు ఇసుమంతైనా నష్టం లేదు. అడవియందు మెడపై కూడా చంద్రుడు తన వన్నెలను సమానంగానే కురిపిస్తున్నాడు కదా. శ్రీమాత్రే నమః.